గాయాలకు కుట్లు వేసినందుకు డబ్బులు చెల్లించకపోవడంతో రోగులపై ఆసుపత్రి సిబ్బంది దాడి చేసిన ఘటన కామారెడ్డి పట్టణంలోని అపెక్స్ ఆసుపత్రిలో చోటు చేసుకుంది. ద్విచక్ర వాహనం అదుపు తప్పి కింద పడిన శ్రీను అనే యువకుడికి గాయాలు కావడంతో చికిత్స నిమిత్తం పట్టణంలోని అపెక్స్ ఆసుపత్రికి వెళ్లాడు. డాక్టర్ ఫీజు మూడు వందల రూపాయలు చెల్లించి చూపించుకున్నాడు. ప్రమాదంలో తగిలిన గాయాలకు ఆసుపత్రి సిబ్బంది కుట్లేశారు. గాయానికి కుట్లు వేసినందుకు డబ్బులు చెల్లించాలని ఆసుపత్రి సిబ్బంది డిమాండ్ చేయడంతో రోగి తన వద్ద నగదు లేదని, కావాలంటే క్రెడిట్ కార్డు ద్వారా డబ్బులు తీసుకోవాలని రోగి శ్రీనివాస్ అతని స్నేహితులు కోరారు. దీంతో ఆగ్రహించిన ఆసుపత్రి సిబ్బంది రోగులపై దాడి చేశారు. దీంతో ఆసుపత్రి ప్రాంతంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. గొడవ పెద్దది కావడంతో వైద్య గొడవ పెద్దది కావడం దీంతో గొడవ పెద్దది కావడంతో ఆసుపత్రి సిబ్బంది రోగికి వేసిన కుట్లు విప్పేసి పంపించారు. డబ్బుల కోసం గాయానికి వేసిన కుట్లు సైతం ఆసుపత్రి సిబ్బంది విప్పడంతో ఆసుపత్రి యాజమాన్యంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆసుపత్రి లైసెన్సులు రద్దు చేయాలంటూ రోగుల బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
వ్యవస్థనే కరెక్ట్ లేదు. ఆల్రెడీ వాళ్ళు క్రెడిట్ కార్డుతో బిల్ కోసం నాకు ఫోన్ చేశారు. నేను ఒకటే అడిగాను వాళ్ళకు, క్రెడిట్ కార్డు యాక్సెప్ట్ అంటే మీ దగ్గర స్వైపింగ్ మిషన్ ఉందా అని అడిగాను. స్వైపింగ్ స్వైపింగ్ మిషన్ ఉందా అని అడిగితే స్వైపింగ్ మిషన్ మా దగ్గర లేదు, మూడు సంవత్సరాల నుంచి మాకు యూపీఐ కానీ ఇది కానీ ఉందంటే నేను ఒకటే అడిగాను వాళ్ళను, వేరే పేషెంట్లు ఎవరైనా యూపీఐ లేకుండా కార్డు తీసుకొస్తే ఎట్లా అంటే, లేదండి మా దగ్గర లేదని సమాధానం చెప్తారు. నేను అడిగాను కూడా, అక్కడ ఏమైనా కార్డ్స్ are not accepted accepted అని రాసింది ఉందా అని కూడా అడిగా ఫోన్లో. అడిగితే అది కూడా సమాధానం చెప్పకపోతే మా వాళ్ళకి ఏం చెప్పారంటే క్రెడిట్ కార్డు తీసుకొని ఏదైనా పెట్రోల్ బంక్ పోయి పైసలు తీసుకొని వేరే హాస్పిటల్ తీసుకోపోండి అని కూడా చెప్పిన. అంతలోనే మళ్ళీ వాళ్ళు ఫోన్ చేశారు, ఈ లొల్లి అవుతుందని చెప్పి నేను వచ్చిన. నేను అడిగితే కూడా నాకే ర్యాష్గా సమాధానం చెప్తున్నారు హాస్పిటల్ వాళ్ళు. ఇక నార్మల్ పేషెంట్కి ఎట్లా సమాధానం చెప్తారో అర్థమైతలేదు వాళ్ళది. వాళ్ళ బిహేవియరే కరెక్ట్ లేదు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ కరెక్ట్ లేదు. పాపం వాడికి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తెగింది, వాడి కుట్లు ఇప్పేసేసి బయటకు పంపించారంటే ఎంత దారుణమైన హాస్పిటల్ ఉందో అర్థం చేసుకోండి. వాళ్ళు ఈ హాస్పిటల్ సీజ్ అయ్యే వరకు మేము ఇలాగే ఉంటాం, ఖచ్చితంగా సీజ్ చేయాల్సిందే. ఎందుకంటే ప్రాపర్ ఎక్విప్మెంట్స్ ఉండవు, ప్రాపర్ ఉండదు, మళ్ళీ హాస్పిటల్లో ఇది పెట్టుకొని కూర్చుంటారు. వచ్చే పేషెంట్లకు కూడా ట్రీట్మెంటే కరెక్ట్ చేయకపోతే ఇదేం హాస్పిటల్? మనకు ఆల్రెడీ తెలుసు ఎమర్జెన్సీ కేసెస్ వల్ల పైసలు లేకుండా ట్రీట్మెంట్ చేయాలి, ట్రీట్మెంట్ చేసిన తర్వాత పైసలు అడగాలి. కానీ వీళ్ళు అటువంటి కేసుల్లో ఎమర్జెన్సీ కేసులు కింద పడ్డాడు, వీడికించి వీడికి కట్ అయింది, అయినా వాడికి ట్రీట్మెంట్ లేకుండా బయటకు నూకేసారంటే ఇంత దౌర్జన్యం ఉన్న హాస్పిటల్ ఇది. మేము అడిగినా మాకే ర్యాష్ గా మాట్లాడుతున్నారు, మాకే సమాధానం కరెక్ట్ చెప్తలేరు. దయచేసి దీని మీద యాక్షన్ తీసుకోవాలని నా మనవి.